Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మా ప్రివిలేజెస్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక సుమిత్రకు ఫోన్ చేసిన కాంచన ఇక సుమిత్రతో, వదిన నా అసలైన మేనకోడలు జ్యోత్స్న కాదు దీప, ఇది నేను అసలు నమ్మలేకపోతున్నాను వదిన అని చెప్పేసి అంటూ దీప పుట్టుక రహస్యాన్ని మొత్తానికి కాంచన అయితే సుమిత్రతో మాట్లాడనున్నది. ఎందుకు అసలు కాంచనకు దీప తన అసలైన మేనకోడలని ఎలా తెలుసుకుంది? మరి సుమిత్రకు తన అసలైన కూతురు జ్యోత్స్న కాదు దీప అని చెప్తే మరి సుమిత్ర నమ్ముతుందా? అసలు ట్విస్ట్ సీరియల్ ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద karthika deepam serial చాలా ఆసక్తికరంగా సాగుతుంది. కూతురు కాంచన తలుచుకుని శివనారాయణ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇప్పుడు నాకు ఆ బంధం లేకపోయిందని చాలా బాధపడతాడు. ఇక అందుకు కార్తీక్ బాబు బదిలిస్తాడు. బంధాలు లేకపోవడం ఏమీ లేదని అంటాడు. మనం కోరుకుంటేనే వెంటనే ఆ బంధాలు ప్రేమలు అన్నీ తిరిగి వస్తాయని చెప్పేసి అంటాడు. కానీ వాటిని మనం కోరుకోవాలని, మనం కోరుకున్న దూరంలో అన్నీ ఉంటాయని వివరిస్తాడు. కానీ శివనారాయణ మాత్రం కార్తీక్ ఓదార్పును పెద్దగా లెక్క చేయడు. మీ సలహాలు మాకేం అవసరం లేదని చెప్పేసి అంటాడు. ఇక దాంతో కార్తీక్ వెంటనే మరి మా లెక్కలు తేల్చండి అని చెప్పేసి అంటాడు. దీపతో ఈ ఇంట్లో పెళ్లి ఒప్పుకుంటారా లేదా అని ప్రశ్నిస్తాడు. ఇక శివనారాయణ జరుగుతుందని కార్తీక్ మాట ఇస్తాడు. మళ్ళీ దీపకు నాకు మీ ఇంట్లోనే పెళ్లి చేయాలని కండిషన్కి శివనారాయణ ఒప్పుకుంటాడు. కానీ సుమిత్ర మాత్రం కార్తీక్ అడిగిన దానికి అసలు ఒప్పుకోదు. పీకల దాకా కోపం ఉన్న దీపకును నేను అసలు తల్లిగా ఉండి పెళ్లి ఎలా జరిపిస్తాను అని చెప్పేసి అంటే చాలా కోపంతో రగిలిపోతుంది సుమిత్ర. తనను ఏమాత్రం ఇష్టం లేదని చెప్తుంది. కానీ శివనారాయణ మాట ఇవ్వడంతో ఎలాగైనా చేస్తారని కార్తీక్ మాత్రం భరోసాతో వెళ్ళిపోతాడు. ఇక తమ పెళ్లితో రెండు కుటుంబాలను ఒక్కటి చేసే అవకాశం వస్తుందనుకుంటాడు. ఇక ఇదే విషయాన్ని కార్తీక్ దీప ఇంటికి వెళ్ళి కాంచన కూడా చెప్తారు. ఇక దాంతో కాంచన ఫుల్ ఖుషి అవుతుంది. పైగా శివనారాయణను గుర్తు చేసుకుని భావోద్వేగం అయ్యాడని కూడా కార్తీక్ అయితే మొత్తానికి తన తల్లి కాంచనకు చెప్తాడు. ఇక దాంతో కాంచన కూడా చాలా ఆనందపడిపోతుంది. మీ ఇద్దరికి ఆ ఇంట్లో పెళ్లి జరుగుతుండటం నాకు చాలా ఆనందంగా ఉందని అంటుంది. ఇక ఇదే సమయంలో కార్తీక్ ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక అయితే దీప ఎవరిని అడిగినా కూడా సమాధానం ఇవ్వకుండా ఫ్రెండ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ వెంటనే బయటికైతే వెళ్తాడు. కార్తీక్ ఫోన్ వస్తుంది. ఎవరో కాదు జ్యోత్స్ననే. ఇక కార్తీక్ వెళ్ళి జ్యోత్స్ననైతే కలుస్తాడు. జ్యోత్స్న కార్తీక్ దగ్గరకు కావాలనే ప్రశ్నిస్తూ ఉంటుంది. చూడు కార్తీక్, కానీ కార్తీక్ మాత్రం జ్యోత్స్నను అంతకంతకు దూరం పెడుతూనే ఉంటాడు. జ్యోత్స్న మాట్లాడుతూ అసలు నీకు ఇంట్లో మళ్ళీ పెళ్లి జరిపించాలనే ఆలోచన ఎందుకు వచ్చిందని ప్రశ్నిస్తుంది. మొత్తానికి జ్యోత్స్న కార్తీక్ని నువ్వు తాళని తెంపడం వలనే అని ఒక్కసారిగా బదిలిస్తాడు. అది సరే, అసలు నువ్వు కొన్ని విషయాలు ఎందుకు తగ్గి ఉంటున్నావు? నీకు అవసరం లేని విషయాల్లోనూ నీ తప్పు లేని సందర్భాల్లోనూ సర్దుకుపోతూ ఉంటున్నావు. వీటన్నిటికీ కారణం ఏంటి? నువ్వెందుకు ఇవన్నీ భరిస్తావని ప్రశ్నిస్తుంది.
ఇక దీంతో కార్తీక్ ఇలా మాట్లాడతాడు, నా కుటుంబం కోసం అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అయితే నా కుటుంబం ఏంటి బావా, మన కుటుంబాన్ని నువ్వు చెప్పాలి కదా అని చెప్పేసి అంటుంది. చూడు, నీ దృష్టిలో కుటుంబం అంటే నువ్వు, దశరథ, అలానే సుమిత్ర, కానీ నాకు మాత్రం మా అమ్మ, మామ, అత్త, దీప, అలానే దాసు మావయ్య, పిన్ని, స్వప్న, కాశీ, తాత, అలానే పారిజాతం. అంతేకాకుండా నువ్వు మా నాన్న మంచి మనిషిగా మారితే ఈ లిస్టులో చివరిలో ఆయన కూడా ఉంటాడు, ఇది నా ఫ్యామిలీ అని చెప్పేసి అంటాడు కార్తీక్. నీకు నీ కుటుంబం కావాలి అంటే ఆ దీప నీ జీవితంలోకి ఉండకూడదని చెప్పేసి అంటది జ్యోత్స్న ఒక్కసారిగా. కానీ కార్తీక్ మాత్రం దీప వల్లనే నాకు నా కుటుంబంతో కలిసి ఉండాలని అనిపిస్తుంది, దీప అంటేనే వెలుగు, నా జీవితపు వెలుగు అని చెప్పేసి బదులిస్తాడు. మీ పిల్లని ఇంట్లో అస్సలు జరగనివ్వనని మొత్తానికి ఛాలెంజ్ చేస్తుంది జ్యోత్స్న. దాంతో కార్తీక్ నీ వల్ల కాని పని అని చెప్పేసి అంటాడు. సవాలంటే సవాలని ఇద్దరు కూడా ఛాలెంజ్ చేసుకుంటారు. ఇక జ్యోత్స్న అయితే ఇంటికి తిరిగి వెళ్ళేసరికి అక్కడ కూడా ఇదే టాపిక్ కొనసాగుతుంది. ఇక కార్తీక్ దీపల పెళ్లికి నేను మాత్రం అనుమతించను, కానీ ఇంట్లో వాళ్ళందరి అభిప్రాయం కూడా తెలుసుకోవాలని శివనారాయణ అనుకుంటాడు. ఇక వెంటనే దశరథ దగ్గరకు వెళ్ళి ఇదే విషయాన్ని గుర్తు చేస్తాడు. కార్తీక్ దీపల పెళ్లి గురించి ఏమైనా ఆలోచించావని చెప్పేసి అడుగుతాడు. మీ నిర్ణయమే మా నిర్ణయం నాన్న అని చెప్పేసి అంటాడు దశరథ. ఇక ఇంతలో జ్యోత్స్న, పారిజాతం, సుమిత్ర వీళ్ళు కూడా అక్కడికైతే వస్తారు. శివనారాయణ తను ఎవరి అభిప్రాయం తీసుకోకుండా కార్తీక్ మాట ఇచ్చాడు అని చెప్పేసి అంటాడు. అందుకు కారణం ఈ ఇంటికి ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టకూడదని, అక్కడ నా కూతురు కాంచన, ఇక్కడ నీ కూతురు జ్యోత్స్న, ఇద్దరు కూడా కంట నీరు ఉండకూడదని ఏకపక్షంగా నేను నిర్ణయాన్ని తీసుకున్నానని శివనారాయణ అయితే చెప్తాడు. ఇక దీనికి సుమిత్ర మాత్రం ఇలా మాట్లాడుతుంది. ఏదేమైనా సరే నా నిర్ణయానికి నేను అస్సలు ఒప్పుకోనని చెప్పేసి అంటుంది. నా భర్తను చంపేందుకు ప్రయత్నించిన వ్యక్తికి నేను తల్లిగా ఉంటానని ఎలా అనుకుంటున్నారు? ఇప్పటి వరకు మీ మాట నేనెప్పుడు దాటలేదు మావయ్య, కానీ ఈ విషయంలో నన్ను మాత్రం క్షమించండి, నేను అస్సలు అంగీకరించడం లేదు అని చెప్పేసి అంటుంది. ఇక జ్యోత్స్న అభిప్రాయం తెలుసుకోగా తాత చెప్పినట్టుగానే చేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఇక మరోవైపు పారిజాతం కూడా శివనారాయణకి సపోర్ట్ చేస్తుంది. ఇక శివనారాయణ దశరథ కూడా సుమిత్ర అభిప్రాయం కోసం ఇద్దరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇష్టం లేకపోతే నా మాటను కార్తీక్ వెనక్కి తీసుకుంటాడని చెప్పేసి అంటూ శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు సుమిత్ర, రోజు జ్యోతిష్యుడు ఇంటికొచ్చి ఏమి చెప్పాడు? ఈ ఇంటి రక్తం ఎప్పటికీ కూడా కన్నీరు పెట్టుకుంటే ఈ ఇంటికి ఇంట్లో ఎప్పుడు కూడా శుభాలు జరగవు, అన్ని అశుభాలే జరుగుతాయి. ఈ ఇంటి రక్తం కన్నీరు పెట్టుకోకుండా మీరే చూసుకోవాలి, ఆ తర్వాత ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్పారు కదా. ఇటు చూస్తే నీ కన్న కూతురు అలానే అటు నా కన్న కూతురు ఇద్దరు కూడా కంట నీరు పెట్టుకుంటున్నారు. అందుకనే ఇలా జరగకూడదనే నేను మనవరాలి భవిష్యత్తు ముందు ముందు బాగుండాలనే ఎటువంటి శాపనార్థాలు కూడా నా మనవరాలకు తగలకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మాటకు కట్టుబడి ఉండి నువ్వు ఎలాగైనా సరే తల్లి స్థానంలో ఉండి కార్తీక్కి అలానే దీపకి ఇద్దరికి కూడా పెళ్లి చేయాలి, ఇది నా మాట, ఇదే నా ఆఖరి మాట అనుకో సుమిత్ర, ఆ తర్వాత నిర్ణయం నీకు వదిలేస్తున్నా అని చెప్పేసి అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక తర్వాత సుమిత్ర ఆలోచనలో పడుతుంది. ఇక పక్కన ఉన్న దశరథ కూడా, చూడు సుమిత్ర, నాన్న ఏది చెప్పినా సరే బాగా ఆలోచించి చేస్తాడు. నీకు ఇష్టం లేకపోయినా సరే ఇష్టం లేనట్టుగానే ఉండు. కాకపోతే తల్లి స్థానంలో ఉండి జరగాల్సిన కార్యక్రమంలో నువ్వు అక్కడ ఉంటే చాలు, వాటంతట అవే జరిగిపోతాయి. నీ కూతురు చేసిన తప్పుకి నువ్వే ఆ తప్పుని సరిదిద్దుకుంటానని చెప్పేసి మరి కార్తీక్ మాట ఇచ్చావు కదా, మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి కదా. కేవలం నన్ను చంపింది దీప అనే ఆరోపణ నువ్వు నమ్ముతున్నావు, కానీ అది అసలైన నిజమో కాదో ఇప్పటి వరకు కూడా తేలలేదు కదా. రోజు జరిగిన ఇన్సిడెంట్ లో కేవలం దీప బాధితురాలు మాత్రమే అయ్యింది, దోషి దీప కాదు కదా. ఎందుకు నువ్వు దీప మీద అంత ద్వేషాన్ని పెంచుకుంటున్నావు? కార్తీక్ కోసమైనా లేదా కాంచన కోసమైనా మనసు మార్చుకో సుమిత్ర అని చెప్పేసాడు దశరథ కూడా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కార్తీక్ ఇంటికి రావడంతోనే ఇంతలో దీప అయితే కార్తీక్ దగ్గరికి అయితే వస్తుంది. చూడు బావా, సడన్ గా నీకు ఫోన్ కాల్ వచ్చింది, నువ్వు బయటికి వెళ్ళిపోయావు, ఎవరు నీకు ఫోన్ చేసింది, ఎవరితో మాట్లాడుస్తున్నావు అని చెప్పేసాడు. ఇక దీప అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో కార్తీక్ అయితే, నేను ఎవరిని కలవడానికి వెళ్ళానో తెలుసా, నా మరదలు జ్యోత్స్న. జ్యోత్స్న కాల్ చేసి నన్ను పిలిచింది, ఎందుకంటే మనం చేసే పనులకి మన ప్రవర్తనలో ఏదో తేడా కనిపించినట్లుంది, నాకేదో నిజం తెలిసిందని జ్యోత్స్న అనుకుంటుంది. నా నుంచి ఆ నిజాలు ఎలాగైనా తెలుసుకోవాలని మాటలతో నన్ను మాయ చేసి నిజాన్ని బయటికి కక్కించాలి అనుకుంది. కానీ ఆ జ్యోత్స్న కంటే నేను తెలివైన వాడినని అసలు తెలుసుకోలేకపోయింది. మన మీద అసలు ఆ జ్యోత్స్నకి నిజంగానే అనుమానం వచ్చింది. ఖచ్చితంగా నిజం తెలిసే ఉంటుందని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఏదేమైనా సరే మా అమ్మ కోరిక నెరవేరబోతుంది. మావయ్యకు మాట ఇచ్చిన ప్రకారంగానే నీ కూతుర్ని, నా మేన కోడల్ని నేను కోడలిగా చేసుకుంటానని ఆ రోజు మా అమ్మ ఇచ్చిన మాటని ఈ రోజు నేను నిలబెట్టుకుంటున్నాను. మన పెళ్లి జరిగిపోయింది కదా ఆల్రెడీ నేను చెప్పేశాడు. దీప అడిగేసరికి అది మనకు తెలియకుండా జరిగిపోయింది. పెళ్లి జరిగిన తర్వాత నేను నీకేమవుతానో నువ్వు నాకేమవుతావో తెలిసింది, అంతేకాని మన ఇద్దరం సొంత భావ మర్దలమని మనకింకా తెలియదు కదా. ఇప్పటికే పెళ్లి జరిగిపోయింది, అనుకోకుండా నేను నీ మెడలో తాళి కట్టేశాను, కానీ నువ్వు మాత్రం నన్ను భర్తగా అంగీకరించావు. కాకపోతే ఇప్పుడు వేద మంత్రాలు సాక్షిగా కన్న తల్లిదండ్రుల మధ్య ఆ కుటుంబంలో నువ్వు అందరితో కలిసి నా మరదల మెడలో తాళి కట్టి నేను నిన్ను నా భార్యగా చేసుకోవాలి అనుకుంటున్నాను. నీకు కూడా అమ్మా నాన్న చేతుల మీదుగా పెళ్లి చేసుకోవాలని నీకు కూడా ఆశ ఉంటుంది కదా, నీ కోరిక ఈనాడు నెరవేరబోతుందని చెప్పేసాడు. మొత్తానికి కార్తీక్ దీపతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఇక కార్తీక్ దీపల కోసం వచ్చిన కాంచన అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా కార్తీక్ అని చెప్పేసి అంటూ పిలుస్తుంది. ఇక కాంచన కార్తీక్ అని అనేసరికి ఒక్కసారిగా కార్తీక్ దీప షాక్ అయిపోతారు. ఏంటమ్మా అని చెప్పేసి అంటూ కార్తీక్ అడిగేసరికి, ఏరా ఇప్పుడు నువ్వు దీపతో ఏం మాట్లాడావు? ఆ మాటలన్నీ నేను వినేశాను. నా మేనకోడలు దీపనా కన్న తల్లిదండ్రుల చేతుల మీదుగా పెళ్లి చేసుకోవాలని నీకు ఆశ కోరిక ఉంటుంది కదా అని నువ్వు దీపతో మాట్లాడుతున్నావేంటి అంటే, మా అన్నయ్య వదిన ఇద్దరు కూడా దీప కన్న తల్లిదండ్రులా, మరి జ్యోత్స్న ఎవరు అని చెప్పేశాడు. కాంచన అడిగేసరికి అది కాదు అమ్మా, ఎంతైనా ఆదరించి చేరదీసిన వాళ్ళు తల్లిదండ్రుల స్థానంలో నిలబడితే తల్లిదండ్రులు అయిపోతారు కదా, దీప కూడా అలానే భావిస్తుంది అని చెప్పేసాడు. ఇక మాట మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కార్తీక్ అయితే.
కార్తీక్ మొహంలో ఏదో తెలియని తేడా గమనించిన కాంచన అయితే, ఎరా కార్తీక్, నువ్వు నా దగ్గర అబద్ధం ఆడుతున్నావు, నాకు అర్థమైంది, నా మీద ఒట్టి వేసివరి, నిజం చెప్తావా లేదా అని చెప్పేసాడు. ఇక కాంచన నిలదీసేసరికి ఇక కార్తీక్ జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాడు. పారిజాతం చేసిన మోసం, ఆ రోజు జ్యోత్స్న అలానే దీపని ఇద్దరిని కూడా మార్చేయడం, ఇక దీపని బస్టాండ్లో వదిలేసేయడం, ఇక అప్పుడే కుబేర వచ్చి దీపని తీసుకుని వెళ్ళి పెంచడం, దీప స్థానంలోకి జ్యోత్స్న రావడం, ఇదంతా కూడా మొత్తం ఫ్లాష్ బ్యాక్ లో జరిగింది మొత్తం కూడా కార్తీక్ అయితే కాంచనకు వివరిస్తాడు. ఇక దాంతో కాంచన అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే తన అసలైన మేనకోడలు దీపే అవనందున చాలా ఆనందపడుతుంది కాంచన. తనకి అనుకున్నది సాధించానురా, మేనకోడల్ని నేను నా కోడలిగా చేసుకున్నాను, చాలా ఆనందంగా ఉందిరా అని చెప్పేశాడు. కాంచన చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే, చూడమ్మా, ఈ నిజం నువ్వు ఎవరికీ చెప్పకూడదు, జ్యోత్స్న పారిజాతం వాళ్ళు మంచి మనుషులుగా మారాలి, వాళ్ళంతటా వాళ్ళ నిజాన్ని బయట ఒప్పుకోవాలి, అప్పటి వరకు కూడా ఈ రహస్యం మన మధ్య ఉండాలని చెప్పేశాడు. కార్తీక్ మాట ఇస్తాడు. ఇక దాంతో కాంచన చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లోపలికైతే వస్తుంది కాంచన, చాలా ఆనందపడుతుంది, జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటుంది. ఇక ఈ లోపల సుమిత్ర అయితే కాల్ చేస్తుంది కాంచనకి. ఎలా ఉన్నావు వదిన, బాగున్నావు అని చెప్పేసి అంటుంది. నేను బాగానే ఉన్నాను వదిన, మీరు ఎలా ఉన్నారు? నా కోడలు, నా మేనకోడలు నా కోడలు అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసాడు. ఒక్కసారిగా నోరు జారేసరికి సుమిత్ర షాక్ అవుతుంది. ఇటు వదిన ఏం మాట్లాడుతున్నారు, కోడలు మేనకోడలు అవడం ఏంటి అని చెప్పేశాడు. ఇక కాంచన అడిగేసరికి, చూడు సుమిత్ర, దీప కార్తీక్లకు తల్లి స్థానంలో ఉండి నువ్వే పెళ్లి చేయాలి, అర్థమైందా? నా కోరిక అనుకో, ముందు ముందు కాలమే అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్తుంది. దీప విషయంలో నువ్వు ఇప్పటి వరకు కూడా భ్రమలోనే ఉన్నావు, దీపే తప్పు చేసిందన్న నువ్వు ఊహా ప్రపంచంలో బ్రతికేస్తున్నావు, దీప ఏ తప్పు చేయలేదు, దీప చాలా మంచిదని ముందు ముందు రోజుల్లో నువ్వే తెలుసుకుంటావు. కానీ ఏంటో మొత్తానికి అయితే దీప తన అసలైన కూతురు జ్యోత్స్న కాదు అని మాటల రూపంలో కాంచన అయితే సుమిత్రకు అర్థమయ్యేలాగా చెప్తుంది. ఇక కాంచన మాటలకు ఏమీ అర్థం కాని సుమిత్ర అయోమయంలో ఉండిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే మొత్తానికి కాంచన తన అసలైన మేనకోడలని నిజాన్ని అయితే తెలుసుకోబోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ karthika deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగు డైలీ తెలుసుకోవాలి అని కూడా వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.